నాగుల చవితి పర్వదిన వేడుకలు విజయవంతానికి అన్ని శాఖల అధికారులు సహకరించాలి. నాగుల చవితి పర్వదిన వేడుకలు విజయవంతానికి అన్ని శాఖల అధికారులు సహకరించాలని దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్, చల్లపల్లి ఎస్టేట్ దేవాలయాల కార్యనిర్వహణ అధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు అన్నారు. మండల కేంద్రమైన మోపిదేవిలో గల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీన నిర్వహించనున్న నాగుల చవితి పర్వదిన వేడుకలకు సంబంధించిన సమన్వయ కమిటీ సమావేశాన్ని శుక్రవారం సాయంత్రం నిర్వహించారు. తహసీల్దార్ హరిహరనాథ్ అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు తమ శాఖల ద్వారా నాగుల చవితి పర్వదినం రోజున చేపట్టబోయే పనులను వివరించారు. అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఇరవై ఐదవ తేదీ తెల్లవారుజామున దర్శనానికి భక్తులకు అనుమతి ఇవ్వనున్నట్లు శ్రీరామ వరప్రసాదరావు వెల్లడించారు. అన్ని శాఖల అధికారులు అందుబాటులో ఉంటూ దేవస్థానానికి వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లలో తమకు సహకారాలు అందించాలని కోరారు. నాగుల చవితి పర్వదిన విజయవంతానికి అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగాలని తహసీల్దార్ హరిహరనాథ్ అన్నారు. రెండు రోజుల ముందు నుంచే అన్ని శాఖల అధికారులు అందుబాటులో ఉండాలన్నారు. ట్రాఫిక్ నియంత్రణ, పార్కింగ్ తదితర విషయాలతో పాటు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా తమ సిబ్బందితో పూర్తి స్థాయిలో బందోబస్తు నిర్వహిస్తామని ఈ సందర్భంగా చల్లపల్లి సీఐ కె ఈశ్వరరావు తెలిపారు. గ్రామ పంచాయతీ తరపున నిర్వహించవలసిన అన్ని పారిశుద్ధ్య పనులు సర్పంచ్ నందిగం మేరీ రాణి ఆధ్వర్యంలో నిర్వహిస్తామని ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి కొల్లిపైన రామకోటేశ్వరరావు పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆలయ superintendent Achyuta Madhusudan Rao, sarpanch Nandigam Mary Rani, R I K Vishwanath, దేవస్థాన సిబ్బంది తోట చెన్నకేశవ, బర్మా ప్రసాదు, కిషోర్, ఎక్సైజ్ ఎస్ఐ ఆసిఫ్ బాబులతో పాటు వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాట్లన్నీ కూడా మేము చేస్తామండి. ఏమైనా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే పిహెచ్సిలో డాక్టర్స్ అవైలబుల్గా ఉంటారు. మనకి ఒక టూ కిలోమీటర్స్ దూరమే కదా రావుగారిపాలెం పిహెచ్సికి. దానికి సంబంధించి ఏదైనా అంబులెన్స్ వన్ నాట్ ఫోర్ వాళ్ళని వాళ్ళని కొంచెం మేము సంప్రదించి విషయాలు చెప్తాం సార్.
మా సైడ్ నుంచి కొన్ని సూచనలు, అభిప్రాయాలు కొన్ని ఉన్నాయి. ఏంటంటే, మీరు అంబులెన్స్ పెట్టిన బేసిక్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్ కాకుండా అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్ ఇక్కడ పెట్టించి ఏర్పాటు చేయండి. అంబులెన్స్ కాకుండా ఏఎల్ఎస్ అంబులెన్స్ పెట్టి ఏర్పాటు చేయండి. రెండోది, ప్రతిసారికి ఈసారికి కొద్దిపాటి వ్యత్యాసం ఉంది. ఇరవై నాలుగో తారీఖు రాత్రి నుంచి కార్యక్రమం మొదలవుతుంది. సో ఇరవై ఐదు, ఇరవై నాలుగు మనం క్యాంప్ పెట్టాలి. ఇరవై ఆరు ఆదివారం మళ్ళీ మంగళవారం వరకు క్యాంప్ కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంటుంది. మంగళవారం వరకు కలెక్టర్ గారు కూడా చూసి ఉదయం మాతో.
Sir, four days.
Four days camp continue చేస్తుంది. ఎందుకంటే నాగుల పంచమి అలాగే మంగళవారం ఇక్కడ రష్ ఉంటుంది కాబట్టి రష్ కంటిన్యూ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏం కావాలో మీకు స్పెసిఫిక్గా ప్రపోజల్ పంపించమన్నారు. ఇవాళ ఉదయం కలెక్టర్ గారు మచిలీపట్నంలో ఏ ప్రపోజల్స్ అనేది అడిగారు. ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే నాలుగు రోజులు రష్ ఉంటుందనే ధ్యాసలో ఫైర్, పోలీస్.
ప్రతి సంవత్సరం మన ఇక్కడ పాల బంకుల చాట ఒక పాయింట్ పెడతాం సార్. ఒక మెన్ ఇచ్చి ఒక ఎక్స్టింగ్విషర్ పాయింట్ పెడతాము. తర్వాత దీపరాజన్ కూడా ఒక మెన్ ఒక మెన్ ఎక్స్టింగ్విషర్ పాయింట్ పెడతాం సార్. ఇరవై నాలుగో తారీఖు మామూలుగా ఎర్లీ మార్నింగ్ మూడు గంటల కల్లా అటెండ్ అయ్యి మొత్తం ప్రోగ్రామ్ అయ్యేదాకా ఉంటాం సార్ మేము.
కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం నాగుల చవితి ఈ నెల ఇరవై ఐదో తారీఖున జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు వివిధ శాఖలతో, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్తో, విద్యుత్ శాఖ, ఆర్అండ్బి, పోలీస్ శాఖ, హెల్త్ మొదలైనటువంటి శాఖలతో ఈరోజు కోఆర్డినేషన్ కమిటీ మీటింగు ఎంఆర్ఓ గారి, మోపిదేవి ఎంఆర్ఓ గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వివిధ శాఖల నుంచి కావాల్సినటువంటి సహకారాన్ని వారు వివరించారు. అదేవిధంగా దేవస్థానానికి ఆ పండుగ రోజున యాభై వేల వరకు భక్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేయటం జరిగింది. వారందరికీ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకోకుండా త్రాగునీరు, పారిశుధ్యం, క్యూ లైన్లు, అలాగే పందిళ్ళు మొదలైనటువంటి అన్ని అంశాల్లో కూడా పార్కింగ్ కూడా చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే స్థలం తక్కువ ఉంది. పోలీసు వారి సహకారంతో కొన్ని ప్రదేశాల్ని మేము పార్కింగ్కి ఎంచుకుని దాన్ని వాటిని పార్కింగ్కి అనుకూలంగా మార్చుకుని అక్కడ పోలీసు వారి సలహా ప్రకారంగా వారు చెప్పినట్టు భక్తులందరూ కూడా అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేయడం జరుగు జరుగుతుంది. దీనికి భక్తులు సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఇక్కడ దేవస్థానం వచ్చేటప్పటికి ప్రసాదం, అలాగే ఉచిత ప్రసాదం, పిల్లలకి, చిన్నపిల్లలకి పాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. త్రాగునీరు బాటిల్స్ ఇద్దాం అనుకుంటున్నాము ఈ సంవత్సరం. అలాగే మజ్జిగ, ఇటువంటి విషయాల్లో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. క్యూ లైన్లు కూడా త్వరగా ఏ విధమైనటువంటి అసౌకర్యం భక్తులు కలక్కోకుండా స్వామివారి దర్శనం జరిగేటట్టుగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. పుట్ట మీదుగా వెళ్ళి భక్తులు స్వామివారిని దర్శించుకుని బయటకు వస్తూ ప్రసాదం తీసుకుని వెళ్ళిపోతారు. ఈ విధంగా ఈ దేవస్థానం చేయాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఈ ఎలక్ట్రికల్ డెకరేషన్ కానివ్వండి, అలాగే మన మిగతా ప్రసాదం కానివ్వండి, పారిశుధ్యం కానివ్వండి, మా వివిధ శాఖల సమన్వయంతో అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సా ఇరవై నాలుగు సాయంత్రం నుంచి భక్తుల రాక మొదలవుతుంది. ఆ తెల్లవారుజామున ఇరవై తెల్లవారుజామున రెండు గంట రెండున్నర గంటలకి గౌరవ అవనిగడ్డ శాసనసభ్యులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి చేతుల మీదుగా పూజ ప్రథమ పూజ నిర్వహించి అనంతరం భక్తులకు దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా అన్ని శాఖల సహకారంతో, అలాగే భక్తుల సహకారంతో, మీడియా వారి సహకారంతో ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని నిర్వహించడానికి కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము దేవస్థానం తరపున. ఈ అందువల్ల ఆ సందర్భంగానే ఇక్కడ ఈ కోఆర్డినేషన్ కమిటీ మీటింగు నిర్వహించడం జరిగింది. ఈ మీటింగ్ చక్కగా జరిగింది. ఏ శాఖ వారు వారి వారి సహకారాన్ని ఏమేమి అందిస్తారనేటటువంటి విషయాన్ని ఇక్కడ వివరించడం జరిగింది. రామారావు గారి అధ్యక్షతన అన్ని అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని శాఖలు రాలేదు, వారిని కూడా వారితో కూడా టచ్లోకి వెళ్ళి వారి నుంచి కూడా వారితో కూడా కోఆర్డినేట్ చేసి ఈ నాగుల చవితి పండుగను భక్తులందరికీ చక్కగా అనుకూలంగా మంచి దర్శనం కలిగేటట్లుగా ఏర్పాట్లతో జరిపి సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాము.
ఇరవై నాలుగో తారీఖు రాత్రి అంటే తెల్లవారితే ఇరవై ఐదో తారీఖు నుండి నాగుల చవితి గడియల్లో జరగబోయే నాగుల చవితి పర్వదినాన్ని మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో జరుపుకోవటానికి ముందుగా సమన్వయ కమిటీ సమావేశాన్ని నిర్వహించుకొని వివిధ శాఖల అభిప్రాయాలని, వారు ఏమేమి ప్ర కార్యక్రమాలు చేయబోతున్నారన్న వివరాలు తీసుకుని ఏ విధమైన లోటుపాట్లు లేకుండా ప్రజలు, భక్తులు, మీడియా అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనే విధంగా ఈరోజు మీటింగ్ పెట్టుకుని సమన్వయపరచుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.